రాజకీయాలు మార్పు చేస్తానని వస్తే యువత ఎంతో ఆశపడి పరిగెట్టారు ఆయన వెనుక. సో నేను పవన్ కళ్యాణ్కి సానుభూతి పరుండు మాత్రమే. సో వీళ్ళంతా ఏం చేశారంటే, మీకు న్యాయం చేస్తాం న్యాయం చేస్తామని మైక్ దొరికిన ప్రతిసారి ఒకసారి సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి, ఇంకోసారి మువ్వల నగేష్ మువ్వల నగేష్ మువ్వల నగేష్ అని వీళ్ళకి అన్యాయం చేసి వాళ్ళకి వాళ్ళు న్యాయం చేసుకున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి వాళ్ళకి వాళ్ళు న్యాయం చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు మీకు తెలీదా, ఒక ఆడపిల్ల కట్టమం కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్లో పద్నాలుగేళ్ల పసి పసిపాప పద్నాలుగేళ్ల పసిపాప అత్యాచారం చేసి హత్య చేసి ఫ్యాన్కి ఊరేసి ఆత్మహత్యగా చిత్రీకరించారు వాళ్ళు. ఇది రెండు వేల పదిహేడున జరిగింది. ఆ తల్లి ఎంత తిరుగుతుంది, ఆ వీల్ చైర్లో ఎంత తిరుగుతుంది ఆ తల్లి? మాట ఇచ్చావు కదా పవన్ కళ్యాణ్, నాయకుడు తప్పు చేస్తే పేక పేకల కోసే చట్టాలు రావాలన్నావు కదా, మరి ఇప్పుడు నీకేం చేయాలి? నీకేం చేయాలి?